దీప కళ్ళ ముందు నువ్వు నిలబడగలవా? దీప కళ్ళల్లోకి చూసి నువ్వు మాట్లాడగలవా అని అంటుంది. ఇప్పుడు నీకేం కావాలి అంటే, బావా నీకు నాకు మధ్య ఉన్న విరోధాన్ని పక్కన పెట్టి శౌర్య గురించి ఆలోచించు అని చెప్పని అంటూ ఉంటే అప్పుడే వస్తుంది దీప. వీళ్ళిద్దరి మధ్య జరుగుతున్న డిస్కషన్ వింటుంది. అలా వింటున్న దీపకు భూమి కింద కాళ్ల కింద భూమి కంపించినట్టు అవుతుంది. నా శౌర్యకు ఇంత పెద్ద కష్టం వచ్చిందా? ఈ విషయాన్ని కార్తీక్ బాబు నా దగ్గర దాచిపెట్టారా? నేను తట్టుకోలేనా అని అనుకుంటూ ఉంటే, బావా నీకు ఒక బంపర్ ఆఫర్ ఇస్తాను, నువ్వు శౌర్యని బ్రతికించుకోవచ్చు, శౌర్యని నీ కూతురుగా నువ్వు జీవితాంతం పెంచుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం ఉండదు. కానీ నువ్వు నన్ను పెళ్లి చేసుకో చాలు, దీపని వదిలేసాయి. దీప ఎక్కడుంది అనేది కూడా పట్టించుకోకుండా నువ్వు, నేను, శౌర్య ఇలా మన ఫ్యామిలీ ఫామ్ చేస్తాను అంటే నేను తాతయ్యకి కూడా చెప్పకుండా శౌర్యకి 50 లక్షలు ఖర్చు పెట్టి ఖచ్చితంగా ఆపరేషన్ చేయిస్తాను, శౌర్యని బ్రతికిస్తాను అని చెప్పి చెప్పడంతో ఇక కార్తీక్ అయితే చాలా కోప్పడతాడు. ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా, అసలు ఏం మాట్లాడుతున్నావు అని చెప్పేసి జ్యోత్స్నని తిడుతూ వెళ్ళిక్కడి నుంచి అంటాడు. ఇక అదంతా విన్న దీప ఆలోచించుకుంటూ లోపలికి వెళ్తుంది. దీప వెళ్ళడాన్ని అంటే చివరిగా లోపలికి వెళ్ళిపోతున్న టైంలో చూస్తాడు కార్తీక్. దీప వినిందా వినలేదా, వినిందా వినలేదా అనే డైలమాలో ఉండిపోతాడు. ఇక అలా ఉన్నటువంటి టైంలో దీప ఆ పూటంతా కూడా ఇక శౌర్యని దగ్గరగా పెట్టుకుంటుంది. అసలు కార్తీక్ దగ్గరికి కూడా పంపించదు. ఎంతసేపు దగ్గరగా పెట్టుకుంటుంటే కార్తీక్కి దీప వినిందేమో అనే అనుమానం కలుగుతుంది. చూడు శౌర్య, నాన్నని ఎప్పుడు విసిగించకూడదు, నానమ్మని కూడా విసిగించకూడదు, అర్థమైందా అని చెప్పని అంటూ ఉంటే, ఎందుకు నువ్వేదో ఆ ఊరు వెళ్తున్నట్టుగా నాకు అన్ని జాగ్రత్తలు చెప్తున్నా ఉంటుంది. నేను జాగ్రత్తలు చెప్పట్లేదు శౌర్య, నువ్వు ఎలా ఉండాలి అనేది నేర్పిస్తున్నాను, ఒక తల్లిగా అది నా బాధ్యత అంతే అని చెప్పని అంటుంది. అలాగేనమ్మా, నేనేం విసిగించనులే అని చెప్పేసేసి అంటుంది శౌర్య. నానమ్మ వాళ్ళని కూడా విసిగించకూడదు సరేనా, పెట్టింది తినాలి, చక్కగా ఉండాలి, ఇంటికి ఎవరొచ్చినా సరే వాళ్ళని చక్కగా పలకరించి వాళ్ళతో చక్కగా కలిసి ఉండాలి అని చెప్పి చెప్తూ ఉంటుంది. సరేనమ్మా అని చెప్పి అంటుంది శౌర్య. శౌర్యను దగ్గరగా వేసుకుని నిద్రపోతుంది దీప. కార్తీక్ కూడా నిద్రపోతాడు. కానీ నిద్రలో వెళుతున్నా కూడా కార్తీక్ మనసంతా 50 లక్షల గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అలా ఆలోచిస్తూ ఎప్పుడు నిద్రలోకి జారుకుంటాడో తెలియకుండా నిద్రలోకి వెళ్ళిపోతాడు కార్తీక్. జ్యోత్స్న మాత్రం గోతికడ నక్కలా కాచుకునే ఉంటుంది. ఇక మధ్యరాత్రి దాటిన తర్వాత నిదానంగా దీప లేస్తుంది. శౌర్యని కార్తీక్కి దగ్గరగా జరుపుతుంది. అలా జరిపిన తర్వాత దీప ఒక్కో అడుగు వేసుకుంటూ బయటకు వస్తుంది. జ్యోత్స్న ఇంటి బయట వెయిట్ చేస్తూ ఉండడానికి కారణం దీప జ్యోత్స్నకి ఫోన్ చేస్తుంది. అర్ధరాత్రి దాటిన తర్వాత రమ్మని చెప్తుంది. ఇంకా అక్కడికి వెళ్ళి జ్యోత్స్నని కలుస్తుంది. చూడు, నువ్వు అన్నట్టుగా నీ బావని, నా భర్తని నేను వదిలేసి వెళ్తున్నాను. నా బిడ్డని నువ్వు అన్న మాట ప్రకారం బ్రతికించు. నా బిడ్డని నీ బిడ్డలా చూసుకో చాలు. ఇక కార్తీక్ బాబు సంగతి అంటావా, కార్తీక్ బాబుకి శౌర్య ఉంటే చాలు. శౌర్యని కార్తీక్ బాబుని జాగ్రత్తగా చూసుకో అని చెప్పేసేసి అంటే, చాలు దీప, ఇది చాలు నాకు, నీ బిడ్డని నేను నా కన్న బిడ్డ కంటే ఎక్కువగా చూసుకుంటాను అని చెప్పేసేసి ఇక జ్యోత్స్న అంటుంది. అన్న తర్వాత దీప వెళ్ళిపోవడం, దీపకు యాక్సిడెంట్ ప్లాన్ చేసి జాగ్రత్తగా రెడీగా పెట్టుకుంటుంది జ్యోత్స్న. ఎందుకంటే ఎప్పటికీ దీప తిరిగి రాకూడదనేది జ్యోత్స్న ఆలోచన. ఇక అలా అయిపోయిన తర్వాత దీప బయలుదేరిపోతుంది. ఈ లోపులోనే కార్తీక్కి మెలకువ వస్తుంది. చూసేసరికి దీప కనిపించదు. గబగబా బయటకు వస్తాడు. అప్పటికే జ్యోత్స్న దీప వెళ్ళిపోతూ ఉండగా చూస్తూ ఉంటుంది. కార్తీక్ రావడం చూసి పక్కకి తప్పుకుని దాక్కుంటుంది. ఇక అలా నడుస్తూ వెళ్ళిపోతున్న దీపని కార్తీక్ చూస్తాడు. వెంటనే తన సైకిల్ తీసి చాలా ఫాస్ట్గా తొక్కుతూ దీపకు దగ్గరగా వెళ్ళేసరికి అప్పుడే అటు నుంచి వస్తున్నటువంటి వెహికల్ దీపకు యాక్సిడెంట్ చేయబోతుంటే దీప అని గట్టిగా అరుస్తాడు. దాంతో దీప వెనక్కి తిరిగి 2 అడుగులు వెనక్కి వేసేసరికి ఆ వెహికల్ వెళ్ళిపోతుంది. ఛా అంటూ జ్యోత్స్న మిస్ అయిపోయింది అని చెప్పని అనుకుంటూ మళ్ళీ ఇప్పుడు బావ దీన్ని చూశాడు, ఖచ్చితంగా వెళ్ళనివ్వడు అనుకుంటూ ఉంటుంది. నిజమే, కార్తీక్ ఎందుకు వెళ్ళనిస్తాడు దీపని? ఇక దీపని ఆపి ఎక్కడికి బయలుదేరావు అని చెప్పని అంటే, నేను అంతా విన్నాను కార్తీక్ బాబు, శౌర్యాన్ని బ్రతికించడానికి 50 కోట్లు 50 లక్షల రూపాయలు అవుతాయని చెప్పి మీరు జ్యోత్స్న మాట్లాడుకోవటం నేను విన్నాను అని చెప్పని అంటుంది. అయితే అని అంటాడు. మిమ్మల్ని పెళ్లి చేసుకుంటే జ్యోత్స్న శౌర్యాన్ని బ్రతికిస్తానంది కదా, మీరు సంతోషంగా ఉండొచ్చు, ఇక ఎలాంటి కష్టాలు లేకుండా సంతోషమైన జీవితం మీరు మీకు ఇష్టమైనటువంటి శౌర్యతో ఉంటూ గడపచ్చు అని చెప్పి నేను వెళ్ళిపోతున్నానంటుంది. నువ్వు లేకుండా నేను సంతోషంగా ఉంటానని ఎలా అనుకున్నావు దీప, ఎందుకు ఉంటాననుకున్నావు అసలు చెప్పు అని చెప్పని అనగానే, కాదు కార్తీక్ బాబు నా మాట వినండి అని దీప కన్విన్స్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంటే, ఎంతసేపు కన్విన్స్ చేసినా నువ్వు ఇంటికి రా, నా బిడ్డను ఎలా కాపాడుకోవాలో నాకు తెలుసు, 50 లక్షలు కాదు కోటి రూపాయలైనా సరే నా బిడ్డను నేను కాపాడుకోగలను, అర్థమైందా, నడు అని చెప్పి దీపం తీసుకుని వస్తూ ఉండగా జ్యోత్స్న అది చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. నువ్వు ఇక్కడే ఉన్నావని నాకు తెలుసు, నువ్వు ఎంత దాక్కున్నా మా ఇద్దరిని ఎంత విడదీయాలనుకున్నా అది జరగని పనని తెలుసుకో అంటూ కార్తీక్ జ్యోత్స్న నిలబడ్డ చోటునే తను నుంచుని విషయం చెప్పేసి లోపలికి వెళ్ళిపోతాడు దీపం తీసుకుని. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో కార్తీక్ శౌర్యకి ఏ విధంగా ఆపరేషన్ చేయిస్తాడో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.